కొత్తగూడ రిజర్వ్ అటవీ ప్రాంతంలో బొటానికల్ గార్డెన్ను ఆనుకొని పాలపిట్ట సైక్లింగ్ పార్కునకు ఎదురుగా డాక్టర్ జి చంద్రశేఖర్ రెడ్డి ఐ.యఫ్.యస్., తెలంగాణ రాష్ట్ర అటవీ అభివృద్ధి సంస్థ vice chairman and managing director మరియు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రధాన కార్యదర్శిగా విధులు నిర్వహిస్తున్న వారి నేతృత్వంలో Virtual Wildlife Safari రూపుదిద్దుకోవడం జరిగింది. ఈ మధ్యనే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయ ఏ రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా దీన్ని ప్రారంభించడం జరిగింది. అతి తక్కువ సమయంలో ఇది సందర్శకులను విశేషంగా ఆకర్షిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల విశ్రాంత అటవీ అధికారుల సంఘ సభ్యులు ప్రతి మూడు మాసములకు ఒకసారి జరుపుకునే సర్వసభ్య సమావేశాన్ని ఎప్పటి మాదిరిగా నాలుగు గోడల మధ్య అరణ్య భవన్ కార్యాలయంలో కాకుండా పచ్చని ప్రకృతి సంపదకు ఆలవాలమైన బొటానికల్ గార్డెన్లో నిర్వహించుకోవడానికి డాక్టర్ జి చంద్రశేఖర్ రెడ్డి గారు సహృదయంతో అంగీకరించడం జరిగింది. దానితో పాటుగా ఈ వర్చువల్ వైల్డ్ లైఫ్ సఫారీలో ఏర్పాటు చేసిన వివిధ అంశాలను ఉచితంగా సభ్యులందరూ వారి కుటుంబ సభ్యుల సమేతంగా చూడడానికి అనుమతి కూడా ఇవ్వడం జరిగింది. ఈ క్రమంలో అటవీ అధికారుల సంఘ సభ్యులందరూ శ్రీ పీకే జా ప్రెసిడెంట్ గారి సూచన మేరకు వర్చువల్ వైల్డ్ లైఫ్ సఫారీకి ఉదయం పది గంటలకల్లా రావడం జరిగింది. ఇక్కడ నాలుగు కేటగిరీలుగా విభజించబడిన విషయాలను ప్రత్యేకంగా రూపొందించిన వేరువేరు గదులలో ప్రదర్శనలను ఏర్పాటు చేశారు. ఒక్కొక్క దాంట్లో ఒకేసారి ఆరు నుంచి ఏడుగురు సభ్యులు వెళ్ళే వెసులుబాటు ఉంది. మొదటిది jungle Odyssey nine D channel. దీంట్లో అంతర్జాతీయ ప్రమాణాలకు తగ్గకుండా ఏర్పాటు చేసిన దృశ్యాలు అత్యద్భుతంగా గగుర్పాటును కలగజేసి ఊహాలోకాల్లో విహరింపజేస్తాయి. ఇది మిగతా మూడు అంశాల కంటే ప్రత్యేకమైనదిగా భావించవచ్చు.
బాగున్నారా?
నమస్తే సార్.
రెండవది Guardian of the Wild category. దీంట్లో ఆదిలాబాద్ ప్రాంతంలో ఉన్న బొగత, పొచ్చెర, కుంటాల లాంటి వివిధ వాటర్ ఫాల్స్లో ప్రత్యక్షంగా విహరిస్తున్న అనుభూతిని కలగజేస్తుంది. అలాగే అక్కడి గిరిజనుల జీవనశైలి, వారి ఇంటి పరిసరాలు, వారు వాడే వస్తువులు మరియు వారి నృత్యాల తీరుతెన్నులు అద్భుతమైన అనుభూతిని కలగజేస్తాయి. మూడవది ఈస్టర్న్ మరియు వెస్టర్న్ ఘాట్స్. దీంట్లో ఉన్న వైవిధ్యభరిత అడవుల రకాలు వీక్షిస్తూ వాటి మధ్య ప్రత్యక్షంగా సంచరించిన అనుభూతిని కలిగించాయి. నాలుగవది వర్చువల్ అనుభవాల కేటగిరీ. దీంట్లో నేచర్ వాక్, ఫిషింగ్, అక్వేరియం, భూమ్యాకర్షణ పరిధిని దాటి స్పేస్లో విహరిస్తున్న తీరు, ఇతరత్ర ఒక మరో లోకాన్ని తలపింపజేసి వింతైన అనుభూతులు కలిగించి ఆశ్చర్యానికి లోను చేస్తాయి. ఈ వివిధ కేటగిరీలన్నింటినీ చూసే క్రమంలో వచ్చిన విశ్రాంత అధికారులను, వారి కుటుంబ సభ్యులను, పిల్లలను, అలాగే తొంభై మూడు సంవత్సరాల బుచ్చిరామరెడ్డి గారిని దగ్గరుండి జాగ్రత్తగా పంపించడాన్ని అజమాయిషీ చేసిన రవీందర్ రెడ్డి, రిటైర్డ్ సీనియర్ జిఎం గారికి, గ్రూప్ మేనేజర్ స్కైలాబ్ గారికి, ఎకో టూరిజం అసిస్టెంట్ డైరెక్టర్ తనూజ గారికి, ప్లాంటేషన్ మేనేజర్ లక్ష్మారెడ్డి గారికి, eco tourism project manager Suman గారికి మరియు బోటనిస్ట్ వీరకిషోర్ గారికి, మిగతా అందరికీ అసోసియేషన్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. తర్వాత ఇక్కడి నుండి అందరూ ఏర్పాటు చేసిన బ్యాటరీ వాహనాల్లో బొటానికల్ గార్డెన్లోని యోగా హాల్కు వెళ్లడం జరిగింది. ఈనాటి సర్వసభ్య సమావేశంలో మొదటి అజెండా శ్రీ బుచ్చిరామరెడ్డి గారి లీగల్ నోట్స్ పుస్తకావిష్కరణ. శ్రీ బుచ్చిరామరెడ్డి గారి చేత గత ఇరవై ఐదేళ్లుగా వనప్రేమి మాసపత్రికలో వస్తున్న లీగల్ నోట్స్ అన్నింటినీ ఒక పుస్తక రూపంలో ప్రచురించే బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టడం, దీనిని ప్రచురించడానికి సెఫ్నామ్ సంస్థ తరఫున Telangana forest academy director doctor S J Asha C C F గారు సహృదయంతో అంగీకరించడం అభినందించదగిన విషయం. వీటన్నింటినీ కలగూర గంపలా కాకుండా సబ్జెక్టుల వారీగా విభజించి ఫీల్డ్ లెవెల్లో పనిచేస్తున్న వారందరికీ ఒక మార్గదర్శకంగా ఉపయోగపడే రీతిలో ఏర్పాటు చేసి ప్రింట్ చేయడం జరిగింది. దీనికి తొంభై మూడు సంవత్సరాల వయసులో కూడా శ్రీ బుచ్చిరామరెడ్డి గారు ఇచ్చిన సహకారం మర్చిపోలేనిది. డాక్టర్ తిరుపతయ్య గారు అమెరికా వెళ్ళినప్పుడు కూడా వీటిని కూలంకషంగా చదవడం, సబ్జెక్టుల వారీగా విభజించడం వారి నిబద్ధతకు, కృషికి నిదర్శనం. డాక్టర్ తిరుపతయ్య మరియు పీకే జాగార్ల ఒత్తిడే చివరకు నా చేత ఈ పుస్తకానికి ఒక అర్థవంతమైన మంచి ముఖ చిత్రాన్ని గీసేలా చేసింది. ఒక పండగ వాతావరణంలో ఈ పుస్తకాన్ని ఆవిష్కరించడం ఆనందదాయకం. ఇది మనమందరం కలిసి శ్రీ బుచ్చిరామరెడ్డి గారికి ఇచ్చిన మధురమైన అనుభూతి పూరిత కానుక. మీటింగ్లో రెండవ అజెండాగా అసోసియేషన్ అకౌంట్స్ శ్రీ ఇక్బాల్ సింగ్ గారి మరణంతో అసంపూర్తిగా ఉన్న అసోసియేషన్ అకౌంట్స్ ప్రస్తుత ట్రెజరర్ అక్బర్ గారు మరియు హరిప్రసాద్ గారుల కృషితో ఒక కొలిక్కి వచ్చాయి. వీటి వివరాలు సభలో అక్బర్ గారు చదివి వినిపించగా సభ్యులందరూ అంగీకరిస్తూ ధృవీకరించారు.
తరువాత డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న శ్రీ సిహెచ్ ఐలయ్య ఐఎఫ్ఎస్ గారి దంపతులకు శాలువా కప్పి పుష్పగుచ్చాన్ని ఇచ్చి సత్కరించడం జరిగింది. అలాగే తెలంగాణ ఫారెస్ట్ అకాడమీ తరఫున వచ్చిన శ్రీ రమేష్, Additional Director, Forest Academy గారిని, కార్పొరేషన్ సిబ్బంది group manager Shri Skylab, assistant director శ్రీమతి తనూజ మరియు ఎకో టూరిజం ప్రాజెక్ట్ మేనేజర్ సుమన్ గార్లను కూడా సత్కరించారు. ప్రెసిడెంట్ గారు వారి స్పీచ్లో ఇది ఈ కార్యవర్గం నిర్వహించే చివరి సమావేశంగా పేర్కొన్నారు. తదనంతరం ఈ మధ్యకాలంలో పరమపదించిన అటవీ అధికారులైన శ్రీ నిరంజన్ డిఎఫ్ఓ, శ్రీ రమేష్ కుమార్ సుమన్ పిసిసిఎఫ్ ఏపీ వారి స్మృత్యర్థం మౌనం పాటించడం జరిగింది.
Actually, is instrumental is Akbar Saab. Uh, Akbar Saab, I thank you very much for uh, taking up initiative and uh, this thing. I also thank our uh, President Garu who has proposed this visit. Even though we said this visit may be a little difficult outside our purview and all those things, but uh, Akbar Saab has made it clear with the support of uh, Forest Development Corporation. Uh, I thank all the members who are present here, and uh, I thank my vice president who has made about four five trips uh, and uh, thing. I also thank, uh, I think I said uh, Ranjit Garu, who is the officer in charge, I F S officer, uh, ecotourism, and also D V Reddy Garu. D V Reddy has supported a lot of, he is the general manager, he has supported a lot here. And Ravinder Reddy is also a retired D M who has joined in our association. And uh, I also thank Skylab Garu, who has done so much services here.
పెన్సిల్ షేపు, బటర్ఫ్లై షేపు అవన్నీ కనబడటం జరుగుతుంది. ఆ యొక్క వెబ్సైట్ లో మొత్తం అప్లోడ్ చేయడం జరిగింది ఈ యొక్క ఓవరాల్ గార్డెన్ యొక్క ఇమేజెస్ ని. ప్రతి థీమ్ లో ప్రతి బోర్డు మీరు స్కల్ప్చర్స్ ని అబ్జర్వ్ చేయొచ్చు. వాటి ఇన్స్పిరేషన్స్ అన్ని పెట్టడం జరిగింది. ఆ థీమ్ ఎదురుగా బోర్డు మీద వాటి యొక్క క్యూఆర్ కోడ్ అనేది పెట్టడం జరిగింది. ఆ క్యూఆర్ కోడ్ లో ప్లాంట్ లిస్ట్ మొత్తం వస్తుంది. ఆ ప్లాంట్ లిస్ట్ లో మీకు common name, families, vernacular names అన్ని, అందులో సైంటిఫిక్ నేమ్స్ అన్ని కనబడతాయి. ఇప్పుడు మనకి కుడి పక్కన గమనిస్తే చూడండి, ఇటు వచ్చేసి మీకు rainbow garden seven colours display అవుతాయి సార్. మీకు red, orange, yellow, green, blue, indigo, violet మొత్తం సెవెన్ కలర్స్ సెవెన్ షే ఒక రెయిన్బో షేప్ లో పెట్టడం జరిగింది. ముందు కానీ కొద్దిగా పానిస్తూ ఉండు. ఇక్కడ నుంచి స్పీడ్ కొద్దిగా స్లోగా పానిస్తూ ఉండు, స్పీడ్గా కాదు స్లోగా. అట్లాగే ఇటు పక్క చూస్తే మనకి తెలంగాణ ఫారెస్ట్ అండి. ఈ తెలంగాణ ట్రీస్ మనకి తెలంగాణలో అడవిలో దొరికేటువంటి ముప్పై మూడు రకాలు ప్లాంట్స్ ని, వైల్డ్ టైప్ ప్లాంట్స్ ని ముప్పై మూడు డిస్టిక్లకి ప్లాంట్. మీరందరూ కనుక మీకు కుడి పక్కన చూస్తే లాటరీ గార్డెన్ కనబడుతుంది. అందులో హోస్ట్ ప్లాంట్స్ అన్ని పెట్టడం జరిగింది. షేప్ లో బోటన్షిప్ గార్డెన్ ని డిజైన్ చేసి అందులో మన ప్లాంట్స్ పెట్టడం జరిగింది. అవి వచ్చేసి ఇందులో చుక్రేషియా ఉంది, ఎగిసా, బండారు, అట్లాగే రో రోజ్ వుడ్, సిస్సు, తర్వాత గుమ్మడి టేకు, మహాగని, రెండు రకాల మహాగనులు పెట్టాం. పెద్దాకు చిన్నాకులు మహాగనులు పెట్టాం. ఇవన్నీ ఒక యాంకర్ షేప్ లో పెట్టడం జరిగింది. మీరు కనుక కుడి పక్కన గమనిస్తే అదే బోట్ అండ్ షిప్ గార్డెన్ అండి. వచ్చిన గార్డెన్ వచ్చేసి ఇండికేటర్ గార్డెన్. మనకి నేచర్ లో ప్రతి ప్లాంట్ ఒక ఇండికేషన్ చేస్తుంది. అవి ఒక సమూహంగా ఒక చోట పెరుగుతుంది అంటే దానికి ఒక సింబాలిక్ అక్కడ ఒక ఇండికేషన్ అనేది ఉంటుంది. ఆ యొక్క ప్లాంట్స్ అన్ని మనకి నేచర్ లో ఉండేటువంటి పొల్యూషన్ కి, మినరల్స్ కి, సాయిల్ కండిషన్స్ కి, టైప్స్ కి, కలర్స్ కి అన్నిటికీ మనకి ఇండికేట్ చేస్తుంది ప్లాంట్స్.
సప్తర్షివనం.
బ్యాటరీ వెహికల్స్ అన్ని కొంచెం దగ్గరగా ఉండాలి, త్వరగా రావాలి, ఎక్స్ప్లెయినింగ్ ఈజీగా ఉంటుంది. లేదంటే కొంత కొంత ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి సప్తఋషి వనం సార్. ఇది సప్తఋషి మన ఋషులు ఏడుగురు జమదగ్ని, విశ్వామిత్ర, కశ్యప, ఏడుగురు ఋషులు ఒక్కొక్కరికి రెండు రెండు మొక్కలు పెట్టడం జరిగింది. ఇది వచ్చేసి మన చిన్నప్పుడు చదువుకున్నప్పుడు పుస్తకాల్లో ఉన్న ఇందులో మనకి ధ్వజస్తంభంలో సాలు, టేకు, ఎగిస, నారేపి, నల్లమద్ది మొత్తం పెట్టడం జరిగింది sir. Cricket, hockey sticks, cricket, hockey sticks, billiards, tigers, carroms అన్ని మనకి విలో ప్లాంట్స్, తర్వాత చుక్రేషియా, కొండవేప, రకరకాల మొక్కలు వేయటం జరిగింది ఇందులో. కొన్ని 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 అవి టెన్నిస్ బాల్ షేప్లో వేయటం జరిగింది. Next cosmetic garden, cosmetic garden. ఈ కాస్మెటిక్ గార్డెన్ లో మనకి లిప్స్టిక్, కుంకుమ, కుంకుడుకాయ, అలోవీరా, తర్వాత మనకి దోస, మందారం, ఇవన్నీ మనకి హెర్బల్ కాస్మెటిక్స్ లో వాడుతున్నారు. అవన్నీ మొక్కలు ఒక మిర్రర్ షేప్ లో వేయడం జరిగింది. తర్వాత ట్యానిన్ గార్డెన్, మనకి ఈరోజు మనం వాడుతున్న బెల్టులు, వాలెట్లు, బ్యాగులు అన్నిటికీ స్మూత్నెస్ కోసం ట్యానిన్ చేయడానికి ట్యానిన్ ప్లాంట్స్ వేయడం జరిగింది. అది నెక్స్ట్ గ్రీన్ మెన్యూ.
సమావేశం తర్వాత బొటానికల్ గార్డెన్లో అద్భుతమైన ఆకర్షణీయమైన రీతిలో అభివృద్ధి చేసిన థీమ్ పార్కులను బ్యాటరీ వెహికల్స్లో వెళ్ళి సందర్శించడమైనది. ఈనాటి సమావేశం సందర్భంగా రుచికరమైన మధ్యాహ్న భోజనంతో ఆతిథ్యమిచ్చిన డాక్టర్ జి చంద్రశేఖర్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర అటవీ అభివృద్ధి సంస్థ వీసీ అండ్ ఎండి గారే ఈనాటి వర్చువల్ వైల్డ్ లైఫ్ సఫారీలో పలు అంశాలు ఉచితంగా వీక్షించే అవకాశం కల్పించారు. ఈరోజు అందరికీ ఒక మధురమైన అనుభూతిగా మిగిలేలా చేసిన వారి విశాల హృదయానికి అందరి తరఫున అభినందనలు, ధన్యవాదాలు.